అవినీతి అక్రమాలకు కేర్ ఆఫ్ బీఆర్ఎస్. ఆ పార్టీలను విలీనం చేసుకున్న ఘనత వారిదే. ఇప్పుడు నీతి వ్యాఖ్యలు వల్లించడం విడ్డూరం. ఉప ఎన్నికలు రావు, వచ్చినా మేం సిద్ధం. మాజీ మంత్రి కడియం శ్రీహరి ఘాటు వ్యాఖ్యలు. తెలంగాణ అవినీతి అక్రమాలకు మారుపేరు బీఆర్ఎస్ అంటూ, తెలంగాణలో అవినీతి అక్రమాలకు మారుపేరు బీఆర్ఎస్ అంటూ ఎమ్మెల్యే కడియం శ్రీహరి ఘాటు వ్యాఖ్యలు విమర్శించారు. వరంగల్ చరిత్రను కనుమరుగు చేసేందుకే జిల్లాను 6 ముక్కలు చేశారని చెప్పారు. జిల్లాను ముక్కలు చేయొద్దని అన్నందుకే రెండోసారి తనకు మంత్రి పదవి ఇవ్వలేదని ఆరోపించారు. స్టేషన్ ఘన్పూర్లో గురువారం మాజీ మంత్రి మాట్లాడుతూ ప్రజాస్వామ్య వ్యవస్థను బీఆర్ఎస్ ప్రభుత్వమే కాలరాసిందన్నారు. అయితే టీఆర్ఎస్ పార్టీలో ఉన్నారో నిజానికి కడియం శ్రీహరి గారు ఈనాడు తన కూతురు కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. కడియం శ్రీహరి గారు కూడా ఉన్నటువంటి బీఆర్ఎస్ ఆ సారథ్యంలో వర్క్ చేయడం జరిగింది. అని ఉన్నటువంటి ఏకపక్ష నిర్ణయాలు కేసీఆర్ నచ్చకపోవడంతో ఈనాడు కాంగ్రెస్ లోకి రావడం, అధికార పార్టీలో కీలకంగా వర్క్ చేస్తున్నారు కడియం శ్రీహరి గారు. సో 6 ముక్కలు వరంగల్ని 6 ముక్కలుగా చేసినటువంటి కేసీఆర్ ని చేయొద్దన్నందుకే నాడు మంత్రి పదవి కూడా నాకు ఇవ్వలేదన్నారు. సో కేసీఆర్ గారిది ఎట్లా అంటే ఏకపక్ష నిర్ణయం ఉంటుంది. ఉన్నటువంటి ప్రజాభిప్రాయాలు సేకరించకుండా, ప్రజా అభిప్రాయ నిర్ణయాలు ఏమున్నాయని తెలుసుకోకుండా నిర్ణయం తీసుకోవడంతో ఈనాడు బీఆర్ఎస్ కారు గ్యారేజ్ లో వండుకున్నారు. సో ఈనాడు ప్రజల్లో మీటింగ్ నిర్వహించి ఏ విధంగా చేద్దామని చెప్పేసి ప్రజల్లో నిర్ణయాలను సేకరించుకొని ఆ తర్వాత డిసిషన్ తీసుకోవాలి. సో ఈనాడు బీఆర్ఎస్ పార్టీ పతనానికి కేసీఆర్ ముఖ్య కారణం, తర్వాత కొడుకు, అల్లుడు, బిడ్డ వీళ్ళందరూ కలిసి ఈ విధంగా బీఆర్ఎస్ పార్టీని వండబెట్టారు. కార్యకర్తలు మొత్తం ఆగమాగం చేసినారు. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈనాడు తెలంగాణ తొలి వెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.